హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back Saraswathi activities YouTube channel. ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, మన యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. అందరూ బాగున్నారు కదండి? అందరూ సంక్రాంతి పండగను చక్కగా చేసుకుంటుంటారు. మేము కూడా చేసుకుంటున్నాము. మాకైతే పండగ లేదు, దేవునికి ప్రత్యేకంగా నైవేద్యాలు చేసి పెట్టడము అలాంటివి లేకున్నా మామూలుగా యథాశక్తి పూజ అయితే చేసుకుంటాం అన్నమాట, అంతే. ఈరోజు నేను ఎక్కడికి వచ్చానంటే రాష్ట్రీయ స్వయం సేవికా సమితి తరపున సంక్రాంతి మహోత్సవం జరుగుతుందన్నమాట. అందరం అయితే ఈరోజు కలిసాము. మా చుట్టుపక్కల ఏరియాలో గల ఆడవాళ్ళు, పిల్లలు, పిల్లలంటే లేడీస్, అమ్మాయిలు, మొత్తం అంతా ఆడవాళ్ళు అనమాట. అందరూ కలిసి అయితే ఉత్సవాన్ని బ్రహ్మాండంగా చేసుకున్నాము. చాలా సంతోషంగా అయితే జరిగిందనమాట. ఈరోజు మధ్యాహ్నం 3 తర్వాత నుంచి అందరము కలిసాము. ఇక ఈవినింగ్ 6:30 వరకు అయితే చాలా బాగా జరిగిందనమాట. ముందుగా మన దేశ నాయకులు అంటే మన దేశాన్ని, దేశం కోసం అయితేనేమి, మన హిందూ ధర్మం కోసం అయితే పాటుపడినటువంటి పెద్దవాళ్లకు పూజలు చేయటము, దీప ప్రజ్వలన, ధర్మధ్వజాన్ని ఎగురవేయటము, ఇలా మొదలైన కార్యక్రమము చూడండి. చిన్నపిల్లల సాంస్కృతిక కార్యక్రమాలతో, చక్కని నృత్యాలతో, దేశభక్తికి సంబంధించిన గీతాల పాడుతూ బాగా సాగిందనమాట. ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు, మంచి మంచి ప్రసంగాలతో, వాళ్ళ మంచి మాటలతోటి అందరినీ ఉత్తేజపరచడము, మంచి శ్లోకాలు, గీతాలు పాడటం. అక్కడ చూడండి, ఒక టీచర్ అయితే బాగా అయితే చక్కగా అయితే గీతాల చేస్తోంది. ఇలా జరిగిందనమాట. ఇంకా అన్నీ మంచిగా కోలాటాలు, సామూహిక నృత్యాలతో చాలా బాగా జరిగింది ఈరోజు. మనకు సంక్రాంతి అంటేనే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే ఒక సుదినమే మకర సంక్రాంతి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ my channel. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్లకు, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ప్లీజ్ మాకు సపోర్ట్ చేయండి. ఇది చూడండి, మా ఇంటి దగ్గర ఉన్న చక్కటి ఆకుపచ్చని చెట్టు, మంచి సువాసన వెదజల్లే మంచి చెట్టు అనమాట అదైతే. ఇక్కడ చూడండి, హ్యాపీ భోగి. భోగి రోజు వేసిన మా ఇంటి ముందర వేసిన ముగ్గు అనమాట ఇది. మేము పైన అప్స్టర్లో ఉంటాం కాబట్టి చిన్న సైజు ముగ్గులు మాత్రమే వేస్తున్నాము. నేను ఎప్పుడైనా ముగ్గు చూపిస్తే ఇదే మాటే చెప్తున్నాను. కింద ఉంటే ఎంత పెద్ద ముగ్గైనా మనం వేసుకోవచ్చు. మాకు చిన్నప్పటి నుంచి ముగ్గులు వేయడం చాలా ఇష్టము. అసలు అలా ఊకగా చూసామంటే ఆ డిజైన్ అలాగే దింపేస్తామన్నమాట. ఎవరైనా ఎక్కడైనా ఏదైనా డిజైన్ కనిపించిందంటే చాలు, దాన్ని చూస్తే చాలు అనమాట. ఇంకా అలాగే వచ్చి వేసేవాళ్ళం. లేకపోతే మనకు ముందు కాలం పెద్దవాళ్ళకి ఇలాంటి ముగ్గులు రావు కదండి. వాళ్ళు చుట్లు చుట్లు ముగ్గులు అలాంటివి వేసేవాళ్ళు.
అదే అనమాట, మనకు ఇంట్రెస్ట్ బట్టి మనం ఏదైనా పని చేయగలం. ఇది చూడండి, మా ఇంటి ఓనర్స్ కింద ఓనర్స్ వేసిన ముగ్గు అనమాట. మా వీధిలో అంతా రంగురంగుల ముగ్గులు, చక్కగా వాతావరణం అయితే చాలా బాగుంది. గంగిరెద్దుల కోలాటము. భోగి పండగ అనగానే ముందుగా చేసేది ఏమిటి? భోగి మంటలు. అది కూడా స్నానం చేయకన ముందే తెల్లవారుజామున ఇంకా చీకటి ఉంది అనగానే భోగి మంటలు వేస్తారనమాట. ఆ భోగి మంటల్లో ఏమేం వేసి కాల్చాలి అంటే ఇంట్లో ఉన్న పాత సామాన్లు, పనికిరాని సామాన్లు, కట్టెలతోటి కట్టెలు పేర్చి మంట పెట్టి అందులో అన్ని పనికి మాలిన సామాన్లు అన్నీ వేసి కాల్చేస్తారనమాట. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా వెళ్ళి పాజిటివ్ వైబ్రేషన్స్ మనకు రావాలి అనే ఒక మంచి ఆలోచనతోటి భోగి మంటలు. ఇంకా అలాగే చలి ఉంటుంది, చలి అంతా వెళ్ళి వెచ్చదనం వస్తుంది, ఇలా అనమాట. హాయ్ అండి, అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది ఈరోజు ముగ్గు అనమాట. సంక్రాంతి పండుగ రోజు ముగ్గు ఇది. నచ్చిందండి ముగ్గు? ఈ ముగ్గు మా అమ్మాయి వేసింది. చూడండి, చక్కగా కలర్ఫుల్. అసలు సంక్రాంతి పండగ అంటేనే 5 రోజులు రంగురంగుల ముగ్గులతోటి వేస్తారు. అమ్మాయిలకు, ఆడవాళ్లకు చాలా ఇష్టం రంగుల ముగ్గులు. చక్కగా అలంకరించడము, స్నానాలు చేయగానే గొబ్బెమ్మలు చేసి ఆవు పేడతోటి గొబ్బెమ్మలు తయారు చేసి ముగ్గులో గొబ్బెమ్మలు పెట్టి పూలతో అలంకరించి పూజ చేయడము, ఇంట్లో పూజ అయ్యాక అలాగే గొబ్బెమ్మలకు కూడా పూజ చేయడము, ఇలాంటి మంచి మంచి కట్టుబాట్లు మన హిందూ సంప్రదాయాల్లో చాలా ఉన్నాయి. ఇంకా మాకైతే పండగ లేదనమాట, మేము అందుకనే గొబ్బెమ్మ పెట్టలేదు. కేవలం ఇలా రంగురంగుల ముగ్గులు మాత్రమే వేశాము. చూడండి, ఈరోజు మా వీధిలో రంగురంగుల ముగ్గులు. సంక్రాంతి పండగ అంటేనే రంగవల్లులు, ముగ్గుల పోటీలు, ఎక్కడ చూసినా ఇక.